ఈ కాయలు చూసారా ఎంత ఎర్రగా ఉన్నాయో, బాగా తీపిగా మంచి టేస్ట్గా ఉన్నాయి. ఫస్ట్ ఈ కాయలు చూసి ఇంత ఎర్రగా ఉంటాయి అనుకోలేదు. ఈ కాయలు చిన్నగా ఉన్నాయి బాగుండవు అని మా నాయనతో చెప్పాను. కాదు, ఈ కాయలు లోపల బాగుంటాయి, తీపిగా ఉంటాయి, ఇది సౌడు నేలలో పండింది బాగుంటాయి అన్నాడు. నేను మా నాన్న వేరే ఊరికి వెళ్ళేప్పుడు దారిలో మామిడి తోటలు, అలాగే సపోటా తోటలు, ఈ కర్బూజ తోటలు ఉన్నాయి. కర్బూజకాయలు వేరే వాళ్ళు అమ్ముతుంటే మనం వెళ్ళి చూసాము. అక్కడ వీడియో తీయలేకపోయాను. అమ్మే వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళే. వాళ్ళు కాయ 15 రూపాయలు లెక్కన వేరే వాళ్ళకి అమ్ముతున్నారు. అలాగే మనం కూడా తీసుకున్నాము. ఇది ఒక ఏరు. ఇది అన్నమయ్య జిల్లాలో అన్నమయ్య డ్యామ్ ఉంది కదా, అక్కడ ఎండాకాలం కూడా చుక్క నీళ్ళు లేవు. మామూలుగా వర్షాకాలం ఈ రోడ్లు అసలు వెళ్ళాం, ఫుల్ నీళ్ళు ఉంటాయి. మేము ఆ కాయలు చూసి అసలు దీంట్లో అంత తీపి ఉండదు నాయన వద్దని చెప్పాను. మా నాయన బాగానే ఉంటాయి. బయట చూసి ఒక అంచనాకు ముందే రాకూడదు, లోపల మంచిగా టేస్ట్గా ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీ ఊళ్ళో కాయ రేట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది 2 కేజీలు ఉంటుంది.